హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే హనుమాన్ జయంతి రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కదా, ఇక్కడ నుంచి అయితే టెంపుల్కి అయితే వెళ్తాము. స్వయంభూ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తానండి. ఇది మొత్తం కూడా అడవి ప్రదేశం కదండి. ఇంకా అడవిలో ఉన్నటువంటి జంతువు ఇదైతే. ఇది ఊర్లో తిరుగుతూ ఉంటుంది, ఎవరిని కూడా ఏమి చేయదండి. ఇంకా నిజమైన వారాహి అమ్మవారి నిజస్వరూపం అయితే ఈ జంతువు లాగానే అయితే ఉంటుంది. ఈ జంతువు అయితే ఇక్కడ మా ఇంటి దగ్గరే శివాలయం అయితే ఉంటుందండి. అక్కడైతే శివాలయంలో పడుకూ ఉంటుంది, ఎవరినైతే ఏమీ చేయదు. అది అడవి పంది అంటారు కదండి. ఇంకా అమ్మవారి రూపము మనం ఏం చెప్పకూడదు. ఇంకా అందువల్ల అయితే ఇంకా ఏదైనా పెడితే తినేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది తినేసి వెళ్ళిపోయి అక్కడ పడుకుంటుందండి నైట్ అంతా కూడా. ఇంకా మార్నింగ్ అలా తిరుగుతూ ఉంటుంది. ఇంకా మా అమ్మ అయితే మార్నింగే పనులన్నీ కూడా స్టార్ట్ చేసేసి ఇంకా అన్ని పనులు కూడా కంప్లీట్ చేసేసిందండి. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే దీపం అయితే ఎప్పుడూ కూడా వెలుగుతూనే ఉంటుంది. ఇది మా అమ్మకి చాలా చాలా ఇష్టము, ఇలా ఎప్పుడు కూడా ఇంట్లో దీపం వెలుగుతూ ఉండడము. ఇంకా నిన్న పూలు అయితే మా నాన్నకు చెప్పిందండి. కొంచెం పని ఉండడం వల్ల మా నాన్న పూలు తేవడం కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పెట్టి పూజ చేసుకుందామని ఇంకా మార్నింగే దీపారాధన కూడా కంప్లీట్ చేసుకునేసింది. మా అమ్మ పొద్దున్నే దీపారాధన అయితే చేసేస్తుందండి. ఇంకా అందువల్ల దేవుడి దగ్గర పండ్లు అవన్నీ కూడా పెట్టి దీపం అయితే పెట్టేసింది. ఇంకా మా మిల్కీ బంగారానికి అయితే మా ఇంటికాడ ఉండేదానికంటే కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండడం చాలా ఇష్టము. దానికి మంచి ఫుడ్ అయితే పెడతా ఉంటుంది మా అమ్మ టయానికి. ఇంకా పొద్దున్నే పాలు కానీ ఇంకా బిస్కెట్స్ అవన్నీ కూడా పెడతా ఉంటుంది. ఇంకా అందువల్ల దానికి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండడమే చాలా ఇష్టము నా మిల్కీకి అయితే. ఇంకా మా అమ్మ వాళ్ళ పప్పి కూడా ఉంది కదండి. ఇంక ఇవి రెండు కూడా మంచి ఫ్రెండ్స్. ఇంకా సైలెంట్గా ఉంటాయి, ఒకటికొకటి కొట్టుకోకుండా చాలా బాగా సైలెంట్గా ఉంటాయి అవి రెండు కూడా. ఇంకా నేనైతే రెడీ అయిపోయాము. ఇంకా నేను మా నాన్న అయితే ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే బయలుదేరదామనేసి ఇంకా మార్నింగే అమ్మ పెసరపప్పు సాంబార్ చేసి పొంగల్ అయితే చేసేసిందండి. ఇంకా పిల్లలకి కూడా పెట్టించేసి ఇంకా తర్వాత అయితే నేను మా నాన్న బయలుదేరదాం అనేసి అయితే అనుకుంటూ ఉన్నాము. మేమైతే ఉపవాసం అయితే ఉన్నామండి, నేను మా నాన్న. ఇంకా టెంపుల్కి అయితే వెళ్తామనేసి. ఇంకా ఆ టెంపుల్లో అయితే స్వయంభూగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. ఆ ఆంజనేయ స్వామి టెంపుల్, ఆ ఊరు పేరు కూడా ఆంజనేయపురము. ఆ స్వామి వల్లనే ఆ ఊరు పేరు కూడా ఆంజనేయపురం అయితే వచ్చింది. చాలా శక్తివంతమైనటువంటి ఆంజనేయ స్వామి అండి. అక్కడ ఈరోజు కళ్యాణోత్సవం కూడా చేస్తారు సీతారాముల వారికి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇంకా పిల్లలకైతే పొంగల్ అయితే పెట్టించేసానండి. ఇంకా పిల్లలైతే తింటూ ఉన్నారు. ఇంకా నేను మా నాన్న అయితే బయలుదేరుతూ ఉన్నాము. ఇంకా అమ్మ ఉంది ఇంట్లో చూసుకుంటూ ఉంటుంది పిల్లల్ని. ఇంకా నేను మా నాన్న అయితే బయలుదేరేసామండి. ఇంక మా నాన్న ప్రతి శనివారం కానీ మంగళవారం కానీ ఈ టెంపుల్లో సింధూరము, పువ్వులు, తులసి మాల, తమలపాకుల మాలలు అట్లాంటివన్నీ కూడా ఇస్తూ ఉంటాడు. ఇది ఈ టెంపుల్ మాకు చాలా సెంటిమెంట్ అండి. మా నాన్నకు కూడా పెళ్ళయింది ఈ టెంపుల్లోనే. అందువల్ల ఈ టెంపుల్ మాకు చాలా ఇష్టము.
ఇంకా ఫస్ట్ అయితే స్వామివారికి ధ్వజస్తంభం అయితే పూజ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ పూజ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత లోపల స్వామివారికి అయితే హారతి అయితే ఇస్తారు. ఆ ఫస్ట్ అయితే ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర అయితే పూజ అయితే చేస్తున్నారు. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి మనము తమలపాకుల మాల కానీ సింధూరం కానీ సమర్పిస్తే చాలా మంచిదండి. మన పైన ఉన్నటువంటి శని దోషాలు కానీ అట్లాంటివన్నీ కూడా పోతాయి. చాలా మంచిది. ఆంజనేయ స్వామిని ఆరాధించడం మన వల్ల మన పైన ఉన్నటువంటి శనిగ్రహ దోషాలన్నీ కూడా పోతాయండి. ఒకసారి ఈ కథ అయితే నేను చెప్తాను. ఒకసారి లంకలో ఆ నవగ్రహాలన్నిటినీ కూడా రావణాసురుడు బంధించేశాడండి. అప్పుడు బంధించేసినప్పుడు అక్కడ హనుమంతుల వారు శనీశ్వరుడిని అయితే అక్కడి నుంచి కాపాడాడండి. అప్పుడు శనీశ్వరుడు అయితే స్వామివారిని, నేను మీకు ఏదన్నా వరం ఇవ్వాలని కోరుకుంటున్నాను స్వామి అని అడిగితే, నాకేమీ వద్దని అయితే ఆంజనేయ స్వామి వారు చెప్తారు. లేదు స్వామి, మీకు ఏదో ఒక వరం అయితే ఇవ్వాలని నేనైతే అనుకుంటున్నాను అనేసి అంటే, నా భక్తులపై, నన్ను పూజించే భక్తులపైన నీ చూపు ఎప్పుడూ కూడా పడకూడదని అయితే ఆంజనేయ స్వామి అడుగుతాడండి. అందువల్ల శనీశ్వరుడి ప్రభావం మన పైన పడకుండా ఉండాలంటే అందరూ కూడా ఆంజనేయ స్వామిని ఆరాధించడం చాలా మంచిదండి. ఇంకా అందువల్ల హనుమాన్ జయంతి రోజు అయితే ఈ కథ నాకు తెలిసినంత వరకు అయితే మీకు చెప్పాను ఫ్రెండ్స్, ఇదైతే నిజమండి. ఇంకా ఆంజనేయ స్వామిని అయితే మేమైతే దర్శనం అయితే చేసుకున్నాము. ఆంజనేయ స్వామి దగ్గర దర్శనం చేసుకొని, ఇంకా ఆ పక్క సింధూరంతో ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకొని ప్రదక్షిణ అయితే చేశానండి. ఈరోజు నవగ్రహాలను కూడా మనము ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిది. ఇంకా స్వామివారికి ఫస్ట్ ప్రదక్షిణ అయితే చేసేసాను. ఇంకా ఈరోజు స్వామివారికి సీతారాముల కళ్యాణం అయితే చేస్తూ ఉన్నారండి. అవన్నీ కూడా ఈ వీడియోలో వస్తూ ఉంటాయి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ స్వామి చాలా శక్తివంతమైనటువంటి ఆంజనేయ స్వామి అండి. ఈ ఊర్లోనే వెలిసాడు కాబట్టి ఈ ఊరు పేరు కూడా ఆంజనేయపురం అనే పేరు అయితే వచ్చింది. ఆంజనేయ స్వామి వల్లనే ఈ ఊరికైతే ఆంజనేయపురం అనే పేరు అయితే వచ్చిందండి. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది, ప్రశాంతవంతమైనటువంటి టెంపుల్. ఇక్కడైతే స్వామి మొక్కులైతే మొక్కుకొని అయితే ఉంటారండి. వాళ్ళైతే వాళ్ళ మొక్కుబడి తీరిన తర్వాత ఇక్కడ సీతారాముల వారికి కళ్యాణం అయితే చేయిస్తామని అయితే మొక్కుబడి ఉంటుంది. ఇంకా కోరిక నెరవేరిన వెంటనే ఇలా సీతారాముల వారికి కళ్యాణం అయితే చేస్తారండి. హనుమాన్ జయంతి రోజు కానీ శ్రీరామనవమి అట్లాంటి ఉత్సవాలప్పుడు ఇక్కడ స్వామివారికి కళ్యాణం కూడా జరుగుతుంది. చాలా బాగుంటుంది. ఇట్లాంటివన్నీ మనం చూడడం వల్ల చాలా మంచిదండి. పెళ్లి కాని స్త్రీలు కానీ పురుషులు కానీ ఇట్లాంటివన్నీ స్వామివారి కళ్యాణం చూడడం వలన సీతమ్మ లాంటి భార్య రావడం కానీ, శ్రీరాముల వారి లాంటి భర్త రావడం కానీ అట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. చాలా మంచిదండి. రాముల వారికి కళ్యాణం అయితే చాలా బాగా చేస్తున్నారు. ఇంకా స్వామివారికి డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడే నేనైతే కూర్చొని స్వామివారి కళ్యాణం అంతా కూడా మొత్తం కూడా చూసేసి మళ్ళీ ఇంకా తర్వాత వెళ్దామని అయితే ఇక్కడ స్వామివారి దగ్గర అయితే కూర్చున్నానండి. చాలా మంది అయితే వచ్చారు. ఇంకా ఈ కళ్యాణోత్సవాన్ని అయితే చూస్తూ ఉన్నారు. అసలు హనుమాన్ జయంతి రోజు స్వామివారి కళ్యాణం చూడడం నా అదృష్టం అయితే అనుకుంటూ ఉన్నాను నేను.
ఇంకా స్వామివారికి అయితే కళ్యాణోత్సవం చాలా బాగా చేశారండి. ఇంకా ఈ మంత్రాలన్నీ కూడా చాలా బాగా చదువుతున్నారు. చిన్నలు పెద్దలు అందరూ కూడా చాలా మంది వచ్చారు. అసలు చాలా బాగా జరిగిందండి స్వామివారి కళ్యాణోత్సవము. ఇంకా హనుమాన్ జయంతి రోజు అయితే మేము ఈ విధంగా స్వామివారి దగ్గరకు అయితే వచ్చి ఇంకా స్వామివారి కళ్యాణోత్సవం చేసుకొని ఆంజనేయ స్వామిని అయితే నేను దర్శనం చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే మాంగళ్య ధారణ అయితే జరుగుతూ ఉందండి. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా మంచిది ఇట్లాంటివన్నీ వీడియోస్ కూడా చూడడము. ఇంకా చాలా బాగా అయితే చేశారు అమ్మవారికి. ఇంకా బంగారు తాళి అయితే సమర్పిస్తున్నారు. చాలా బాగా జరిగిందండి. జై శ్రీరామ్, జై హనుమాన్. అసలు నాకు హనుమాన్ జయంతి రోజు ఈ విధంగా చూడటం అయితే నేను చాలా అదృష్టంగా అయితే భావిస్తూ ఉన్నాను. ఇలా స్వామివారికి అయితే వీళ్ళ ఫ్యామిలీ అండి, వీళ్ళందరూ కూడా అన్నదమ్ములు, తోడికోడళ్ళు, ఇంకా వీళ్ళైతే కూర్చున్నారు. ఇంకా వీళ్ళు అయితే స్వామివారికి పెళ్ళిని అయితే జరిపిస్తున్నారు. ఇక్కడే అన్నదానం కూడా చేపిస్తున్నారండి. ఇలా ఏదన్నా మొక్కుబడి అలా ఉండేటప్పుడు అవన్నీ కోరికలు ఏమైనా ఉంటే తీరిన తర్వాత ఇలా స్వామివారికి అయితే వచ్చి కళ్యాణోత్సవం అట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. చాలా మంచిదండి ఇట్లాంటివన్నీ కూడా. ఇది టెంపుల్ అయితే చాలా ఫేమస్ అయినటువంటి టెంపుల్, మా ఇంటికి వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఇంకా మా అమ్మ వాళ్ళు ఉన్న దగ్గర నుంచి అయితే ఈ టెంపుల్ ఒక 5-6 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. మా నాన్న ప్రతి మంగళవారము శనివారము వస్తూ ఉంటాడు ఈ టెంపుల్కి. స్వామివారిది దర్శనం చేసుకొని స్వామివారికి అవన్నీ కూడా సమర్పించి ప్రదక్షిణ చేస్తూ వెళ్తూ ఉంటాడండి. చాలా మంచిది, హనుమంతుల వారిని పూజించడం చాలా మంచిదండి. ఇంకా స్వామివారికి కూడా కళ్యాణోత్సవం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్వామివారికి తలంబ్రాలు అయితే పోస్తూ ఉన్నారు. అసలు చాలా మంచిదండి ఇట్లాంటివన్నీ కూడా చూడడము. నాకైతే చాలా నచ్చింది. అసలు ఈ స్వామి గురూజీ అయితే చాలా బాగా చేశారండి. పెళ్ళి అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా అందరూ కూడా ఇక్కడే కూర్చొని స్వామివారి కళ్యాణోత్సవం అయ్యేదాకా అయితే ఇక్కడే ఉండి ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. చాలా బాగా జరిగిందండి స్వామివారి కళ్యాణము. ఇంకా ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. ఇంకా ఆ తర్వాత అయితే స్వామివారికి అగ్నిహుండం అయితే వేశారండి. ఇంకా వేసి ఇంకా ఇక్కడే మంత్రాలన్నీ కూడా చదువుతూ ఉన్నాడు స్వామి అయితే. చాలా సేపు అయితే పెళ్ళి అయితే జరిగిందండి. చాలా బాగుంది. అసలు ఈ మంత్రాలు కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంది చూడడానికి. అసలు ఇది మొత్తం కూడా మాకు కంప్లీట్ అయిపోయిందండి. 11:30 12 అయితే అయిపోయిందండి. ఇవన్నీ కూడా చూసుకొని స్వామివారి దగ్గర కళ్యాణోత్సవం అంతా కూడా చేసుకొని మేము తర్వాత అయితే మేము ఇంటికి అయితే బయలుదేరుతాము. ఇంకా అందువల్ల అయితే ఇక్కడే అయితే కూర్చొని ఉన్నాము. ఇంకా నేను మా నాన్న అయితే ఇంకా స్వామివారికి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారండి. ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తూ ఉన్నాను. చాలా బాగుందండి. ఇది మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్ అయిపోయి ఇంక ఇంటికి అయితే బయలుదేరదాం అనుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడే అన్నదానం కూడా చేస్తూ ఉన్నారండి కదండి. ఇక్కడ అన్నదానం అయితే తినేసి ఇంక ఇంటికైతే బయలుదేరుతాము. ఇంకా స్వామివారికి ఇంకా లాస్ట్లో అయితే మంగళహారతి అయితే ఇస్తూ ఉన్నారు. అందరూ కూడా జై శ్రీరామ్ అని మనసులో అయితే అనుకోండి. మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. స్వామివారి దగ్గర అయితే దర్శనం చేసుకొని మీరు కూడా అయితే మనసులో ఏమన్నా కోరికలు ఉంటే కోరుకోండి. ఇంకా అందరూ కూడా దగ్గరికి అయితే వెళ్ళి స్వామివారికి అక్షింతలు అయితే స్వామివారి పాదాల దగ్గర అయితే వేసేసి అందరూ కూడా ఏదైనా మనసులో ఏదైనా కోరికలు ఉంటే కోరుకొని ఇంకా స్వామివారికి ఇలా స్వామివారి పాదాల దగ్గర అయితే అక్షింతలు అయితే వేసేసి ఇంకా నమస్కారం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని అయితే ఇంకా బయటకైతే వచ్చేసానండి. ఇంకా తర్వాత అయితే ఆ హనుమంతుల వారిని కూడా అయితే నేను దర్శనం చేసుకున్నాను. ఇంకా రాముల వారిని దర్శనం చేసుకున్నాను కదండి. ఇంకా తర్వాత హనుమంతుల వారిని కూడా దర్శనం అయితే చేసుకొని ఇంక ఇంటికి అయితే బయలుదేరదాం అనేసి ఇంకా బయటకు అయితే వచ్చేస్తూ ఉన్నాము. ఇంక ఈ బయట అయితే జంట నాగుల విగ్రహాలు అయితే ఉంటాయండి. ఇంకా ఇక్కడ నాగలింగ పుష్పాలు ఉన్నటువంటి పెద్ద చెట్టు అయితే ఉంటుంది. ఈ చెట్టులో ఉన్నటువంటి పూలన్నీ కూడా కోసి స్వామివారికి అయితే సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడైతే స్వామివారికి అన్నదానం కూడా చేశారండి. ఇంకా ఇట్లా ఉంటుంది కదా, ఇట్లాంటి భజనలన్నీ కూడా డాన్సులన్నీ కూడా వేస్తూ చాలా బాగుందండి. ఇట్లాంటివి అయితే నాకు చాలా ఇష్టము. ఇది జానపద గేయాలు పాడతారండి వీళ్ళు. ఈ పాటలు అంటే నాకు భలే ఇష్టము. ఇలా కోలాటాలు వేస్తూ నాకు ఇది భలే అయితే భలే నచ్చిందండి. ఇంక ఇవన్నీ కూడా చూసుకొని స్వామివారి దగ్గర అయితే మేము అన్నదానం చేశారు కదా, ఇంక అక్కడే తినేసి నేను మా నాన్న కూడా ఇంక ఇంటికి అయితే బయలుదేరేసాము. అసలు ఈ మధ్యాహ్నం అయితే అయిపోయిందండి. ఇంకా ఇంటికి బయలుదేరి అయితే వచ్చేసాము. ఇంక కొద్దిసేపు అయితే రెస్ట్ ఎత్తుకున్నాం పడుకొని. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంక మా అమ్మ టీ అయితే పెట్టించింది. ఇంకా టీ తాగేసి ఇంకా బిస్కెట్స్ అన్నీ ఉంటే కూడా ఇంకా మా మిల్కీకి అయితే ఇక్కడికి వస్తే ఫుల్ బిస్కెట్స్ అండి. దానికి చాలా ఫేవరెట్ బిస్కెట్లు. ఇంకా మా అమ్మ ఆయన బిస్కెట్స్ అన్నీ కూడా పెడతా ఉంటుంది. ఇంకా మా పప్పికి కానీ మా మిల్కీకి కానీ ఇంకా అవన్నీ కూడా మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంకా మా మిల్కీ బిస్కెట్స్ అయితే తింటూ ఉన్నాడు. ఇంకా మేము మిద్ది పైకి అయితే వచ్చామండి. ఇంక మిద్ది పైన మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మా ఊరు ఎలా ఉంటుంది ఏంటని అయితే చూడండి. అసలు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. చుట్టుపక్కల పెద్ద పెద్ద కొండలు, మంచి చెట్లు కానీ వాతావరణం చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇంకా ఇక్కడ వర్షం పడింది కదా ఈ మధ్య అంతా కూడా, అసలు మేఘాలు చూడండి కొండల పైన పడిపోయినట్టుగా, అసలు ఇది ఒక ఊటీ కొడైకెనాల్ లాగా అయితే నాకు అనిపించింది. భలే ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాతావరణం అయితే. ఇంకా వర్షాలు పడేటప్పుడు అయితే ఈ కొండల్లో నుంచి నీళ్లు పారుతా భలే ఉంటుందండి. ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా ఇష్టము. అసలు ఏమైనా విలేజ్ అంటాం కానీ చాలా మంచి వాతావరణం ఉంటుందండి. ఇంకా పిల్లలైతే ఇంకా మిద్దె పైకి వచ్చి ఇంక కొద్దిసేపు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేను ఇవన్నీ కూడా వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము. ప్రశాంతమైనటువంటి వాతావరణం అండి, చాలా బాగుంటుంది. అసలు ఈ మేఘాలు చూడండి ఎంత బాగున్నాయో, అసలు కొండలపైన అయితే పడిపోయి. ఇంకా ఇవన్నీ కూడా నాకు భలే ఇష్టము. ఇంక ఈవినింగ్ టైంలో అయితే భయంకరమైన పక్షులు అయితే గుంపులు గుంపులుగా పోతూ ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా నాకు భలే ఇష్టం అండి. ఇంకా ఈ వీడియో అయితే మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తూ ఉంటాను. జై శ్రీరామ్, జై హనుమాన్. Bye friends.